పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మే రెండవ తారీఖు మరియమాత పూజిత మాసంలో రెండవ రోజును కొనియాడుతూ ఉన్నాం. ఈనాడు ఈ యొక్క జపమాల ఏ విధంగా ఆవిర్భవించింది, ఆ యొక్క చరిత్రను రెండవ రోజు ధ్యానించుదాం. జపమాలను శాంతిని సమకూర్చే ప్రార్థనగా చెప్పమని నాకన్నా ముందు పాపుగారులు బోధించి ఉన్నారు. కుటుంబములలో, లోకంలో శాంతి కోసం జపమాల జపించండి. అక్టోబర్ పదహారవ తారీఖు రెండు వేల రెండవ తేదీ బుధవారం రెండవ పాలు పాపుగారు రొజారియం వర్జిన్స్ మ్యారీ విశ్వలేఖలో చెప్పారు. జపమాలను గురించి పరిశుద్ధ పాపు గారి మాటలు చాలా సౌమ్యంగా కనిపిస్తాయి. అయితే జపమాల చరిత్రను, అది వృద్ధి చెందిన విధానమును పరిశీలిస్తే ఆ అమోఘమైన ప్రార్థన శ్రీ సభకు వ్యతిరేకులందరిపై యుద్ధం చేయ ఉద్దేశింపబడినట్లు తెలుసుకొనగలం. పునీత డొమినిక్ గారి సమయంలో అక్టోబర్ ఏడు పదిహేను వందల డెబ్బై ఒకటవ తేదీన లెపాంటోలో అల్బిజెన్సియన్లపై, ఇస్ ఇస్లాం వారిపై యుద్ధంలో విజయమును సాధించటానికి పునీత ఐదవ భక్తినాథ పోపు గారిచే క్రైస్తవులకు వసగబడిన బలమైన ఆయుధం జపమాల ప్రార్థనముగా చరిత్రలో చెప్పబడింది. చరిత్రలో అప్పుడు జపమాలను శ్రీసభ ప్రార్థనా క్రమంలో చేర్చటం జరిగింది. ఈ విజయమును పురస్కరించుకొని విజయోత్సవ మాత అను పండుగను స్థాపించగా దానిని పదమూడవ గ్రెగొరీ పోపు గారు పరిశుద్ధ జపమాల మాత పండుగగా మార్చారు. పదకొండవ క్లెమెంట్ పాపు గారు ఆగస్టు ఐదు పదిహేడు వందల పదహారు నాడు టర్కీ వారిపై పీటర్ వాడెన్ వద్ద, ప్రస్తుతం దాన్ని సెర్బియాగా పిలుస్తూ ఉన్నారు, సవాయి రాజు యూజీస్ సాధించిన ఘన విజయం నాకు గుర్తుగా ఒక పండుగను కృతజ్ఞతాపూర్వకంగా ఏర్పాటు చేశారు. పదవ సింహరాయలు పాపు గారు ఈ విజయము మత వ్యతిరేక శక్తులపై సాధించిన విజయముగా అభివర్ణించారు. మూడవ జూలియన్ పాపు గారు దానిని మహిమగా అభివర్ణించారు. పదమూడవ సింహరాయలు పాపు గారు జపమాల మీద పన్నెండు విశ్వలేఖలను వ్రాసి విశ్వాసమునకు వ్యతిరేకంగా యుద్ధం చేసేవారి యొక్క మహా ఆయుధం జపమాల అని బోధించారు. మరియ తల్లికి ఇష్టమైన ప్రార్థన, శ్రీ సభకు అత్యంత ప్రీతికరమైన ప్రార్థన దీవెనలు వసగి గూర్చు ప్రార్థన అని వారు బోధించారు. జపమాల ప్రార్థన ద్వారా దేవుని రహస్య కార్యములను స్మరించి దానిని ఆత్మీయ మేలులను పొందమని రెండవ జాన్ పాల్ పాపు గారు తన విశ్వలేఖలో వివరించారు. విశ్వాసం నిలుపుకో, శాంతి కొరకు కుటుంబముల కొరకు ప్రార్థించండి అని వారు బోధించారు. అక్టోబర్ మాసం రెండు వేల రెండవ సంవత్సరంలో రెండవ జాన్ పాల్ పాపు గారు తన ఇరవై ఐదవ సంవత్సరంలో రజిత జూబిలీ సందర్భంగా రొజారియం వర్జిన్ మారి మేరీ మరియా పావన పరమ పావన మరియ జపమాల అనే విశ్వలేఖ ద్వారా వెల్ వెలుగు దేవరహస్యములను జపమాలకు జ జత చేయటం జరిగింది. అప్పటి వరకు జపమాలలో యేసు ప్రభుని జీవిత ఘట్టములపై జపమాల ప్రార్థనలో ధ్యానించేవారం కాదు. జపమాలలో సంతోష దుఃఖ మహిమ దేవరహస్యముల ద్వారా యేసు పుట్టుక సమయం, యేసు మరణ సమయం, యేసు ఉత్థానం తరువాత సంఘటనలు మాత్రమే ధ్యానం చేసేవారు. వెలుగుదేవ రహస్యముల ద్వారా యేసు ప్రభుని పరిచర్య జీవితంలో జరిగిన గొప్ప సంఘటనలను ధ్యానం చేసుకునే భాగ్యం శ్రీసభ కల్పించిందని చాలా గొప్ప కార్యం సంభవించింది కదా. రెండవ జాన్ పాల్ పాపు గారు తన విశ్వలేఖలో జపమాలపై విశదీకరిస్తూ స్వాభావికంగా ఈ ప్రార్థన మరియమాత జపమాల ప్రార్థన అయినప్పటికీ ఈ ప్రార్థనలకు యేసుక్రీస్తు జీవితం మూల ఆధారంగా మనం గ్రహించాలి అని బోధిస్తారు. నిజమే, మరియమాత జపమాల ప్రార్థనలో యేసుని జీవిత ఘట్టములను గురించి లోతుగా ధ్యానం చేస్తూ ఆ పరమ రహస్యమును క్షుణ్ణంగా మన ఆత్మీయ జ్ఞానంతో అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభువే జపమాలకు మూలాధారంగా బోధిస్తూ పరిశుద్ధ పాపు గారు ఆ జపమాలను మనకు దివ్య ఔషధంగా ప్రసాదిస్తూ దానిలో యేసుని బహిరంగ జీవితంలోని జ్ఞానస్నానం మొదలుకొని ఆయన శ్రమల వరకు ఉన్న ముఖ్య ఘట్టములను ప్రార్థించుటకు జోడించారు. విశ్వలేఖలో పరిశుద్ధ పాపగారు అందరూ తప్పనిసరిగా జపమాలను ప్రతిరోజు ధ్యానపూర్వకంగా ప్రార్థించాలని బోధించారు. చాలామంది చాలా కుటుంబములు జపమాలను చెప్పకుండా ఉండటం తనకు బాధ కలిగించిందని భక్తిగల కథోలిక విశ్వాసులందరూ జపమాల ప్రార్థన ప్రోత్సహించారు. కథోలిక శ్రీ సభ సత్యోపదేశం ఏం బోధిస్తుంది?
తరతరాల వాళ్ళు నన్ను ధన్యురాలంటారు. ధన్యకన్య పట్ల శ్రీ సభకున్న భక్తి ప్రపత్తులు క్రైస్తవ ఆరాధనలో అంతర్భాగం. ప్రత్యేక విశేష భక్తి ప్రపత్తులు ఏర్పరచుకుని శ్రీ సభ కన్యమరియను గౌరవిస్తుంది. అతి పురాతన కాలం నుంచి కన్యమరియ దేవుని మాతగా సన్మానింపబడుతూ వస్తుంది. తమ అవసరాల్లో, ఆపదలో విశ్వాసులు సంరక్షణ కోసం ఆమె వద్దకు పరిగెత్తబడతారు. ఈ ప్రత్యేక భక్తి విశేషానికి నారావతారం వాక్కుకు, తండ్రికి, పవిత్ర ఆత్మకు చేసే ఆరాధనకు సమూలమైన తేడా ఉంది. ఈ ఆరాధనను మరియమాత పట్ల భక్తి విశేషంగా మరింత పెంచుతూ ఉంది. దేవుని మాతకు కేటాయించిన పండుగలు, మరియమాత ప్రార్థన, సువార్త సార సంగ్రహమైన జపమాల వంటి ప్రార్థనలు మరియమాత భక్తి విశేషాన్ని వ్యక్తం చేస్తాయి. ఐదు వందల పదిహేను పదహారు వందల డెబ్భై నాలుగు ప్రకరణలో సంస్కార అర్చన ఉప సంస్కారాలతో పాటు విశ్వాసుల్లో ఉన్న భక్తి మార్గాలను, ప్రజాహిత భక్తిని సత్యోపదేశం తన పరిగణలోనికి తీసుకోవాలి. శ్రీ సభ సంస్కారాలు జీవన పరిధిలో ఉన్న పలు భక్తి మార్గాల్లో మతి మతభావాన్ని క్రైస్తవ ప్రజలు అభివ్యక్తం చేస్తారు అని పునీతుల పట్ల, వస్తువుల పట్ల గౌరవభావం, పుణ్యక్షేత్ర దర్శనం, తీర్థయాత్రలు, ప్రదర్శనలు, శిలువ మార్గం, మత నృత్యాలు, జపమాల, పునీతుల స్వరూపాలు, బిళ్ళలు మున్నగున్నవి ఏర్పాటు చేయటం జరిగింది. ప్రార్థనా జీవితం రెండు వేల ఏడు వందల పద్నాలుగులో దా చెప్పబడింది. బహిర్గతము పూర్తిగా మానవ స్వభావమైన మౌ మౌఖిక ప్రార్థన బృందాలకు అనుకూలంగా సిద్ధంగా ఉండే ప్రార్థనా రూపం అయినా అంతర్గ ప్రార్థన మౌఖిక ప్రార్థనను అనాధారం చేయలేదు. మనం మాట్లాడే వ్యక్తి ఉన్నాడన్న గుర్తింపుపై ప్రార్థన మనలో ఎంత వరకు ఇమిడేదో ఆధారపడి ఉంటుంది. అలా మౌఖిక ప్రార్థన మేధో ప్రార్థనకు ప్రాథమిక రూపం అవుతుంది. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి ఉన్నాం. మరి మాత జపమాల మాతగా కొనియాడుతూ ఉండగా ఆ జపమాల ఏ విధంగా ఆవిర్భవించింది, మరి భక్తులు అదేవిధంగా పాపుగారులు ఏ విధంగా శ్రద్ధ తీసుకున్నారు, మరి జపమాల యొక్క భక్తి కృత్యాన్ని ఏ విధంగా చాటారు అన్నటువంటి విషయాన్ని మనం గమనించి ఉన్నాం. దయగల తల్లి మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఈ రెండవ రోజును కూడా మనందరినీ కూడా ప్రేమ మార్గంలో నడుపుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.